హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలను ముందుగా మీరే చూసేయచ్చు. ఇప్పుడు ఈ రోజుని మీకు ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే నేను తయారు చేసి చూపిస్తానండి. చాలా తక్కువ ఖర్చుతోటి సూపర్ లిక్విడ్ అండి. ఈ కంపోస్ట్లు అవి చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ఈ లిక్విడ్ తయారు చేసుకుని వాడుకున్నారంటే మొక్కలు అనేవి సూపర్గా పెరుగుతాయండి. మీరు ఏ సీజన్లో అయినా ఇచ్చుకోవచ్చండి. ఈ లిక్విడ్ అనేది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకి పూత వచ్చి ఆ పూత నిలవకపోయినా, అసలు పూత రాకపోయినా, మొక్కలు డల్గా ఉన్నా, ఎలా ఉన్నా, ఏ ప్రాబ్లం వచ్చినా మీరు చక్కగా ఈ లిక్విడ్ అయితే ఇచ్చారంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మనకు కావలసినంత హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. చక్కగా బోల్డ్ అంత పూత వచ్చింది, ఈ పూత అంతా నిలవడానికి కూడా మనకి సూపర్గా ఉపయోగపడుతుంది అనమాట. నేను ఈ లిక్విడ్ ఇచ్చి అయితే చాలా రోజులైందండి. వీడియో అయితే కొంచెం లేట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను, కానీ చాలా రోజుల క్రితం అయితే, అంటే ఇంచుమించు ఒక టెన్ డేస్ అలా అవుతుందన్నమాట ఈ లిక్విడ్ ఇచ్చి. దాని తర్వాత రిజల్ట్ కూడా మీకు దాని తర్వాత వీడియో అయితే పెట్టేస్తాను కానండి, రిజల్ట్ కూడా మీరు చూసే ఉంటారు ఆ వీడియోలో. చాలా బాగా వచ్చిందండి నాకు. అందుకని చెప్పి లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలని చాలా తక్కువ కాస్ట్ అండి. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇవే అండి ఆయిల్ చెక్కలండి, మనకు తెలుసు కదా. ఈ పల్లీలు చెక్క, నువ్వుల చెక్క, ఆవాల చెక్క, ఇటువంటి చెక్కలన్నీ మన గార్డెనర్స్ అందరికీ తెలిసినవే. ఇవన్నీ మనం వాడుతూనే ఉంటాం కదా రెగ్యులర్గాను. చాలామంది తెలియని వాళ్ళ కోసం ఇది తప్పకుండా మంచి టిప్ అవుతుందండి. ఇది తప్పకుండా వాడుకోండి. చాలా తక్కువ కాస్ట్లో మీకు ఈ చెక్కలు అయితే దొరికేస్తాయండి. మనం ఆన్లైన్లో తీసుకుంటే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, కానీ అదే మీరు ఈ గానుగల దగ్గర ఇప్పుడు ఆయిల్ చెక్క గానుగల దగ్గర ఆయిల్ బాగా దొరు వాడుతున్నాం కదా అందరూను. ఆయిల్ దగ్గర ఈ చెక్కలు కూడా దొరుకుతాయండి. ఎలాగ ఆయిల్ తీసుకోవడానికి వెళ్తాం, లేదా ఆయిల్ మీరు వాడకపోయినా ఈ చెక్కలు అయితే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి కాబట్టి ఆన్లైన్లో కాకుండా చక్కగా డైరెక్ట్గా గానుగల దగ్గర తెచ్చుకున్నారంటే తక్కువ రేటుకి వస్తాయండి మీకైతే. చూసారు కదండి, ఒకటి ఇందులో పల్లీల చెక్క, ఒకటి నువ్వుల చెక్క అండి. ఈ నల్లగా ఉన్నదైతే నువ్వుల చెక్క అంటే అది లాస్ట్లో తీసిన చెక్క అంట. నేను వెళ్ళేప్పటికీ నువ్వుల చెక్క అంతా ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇలా ఉంటారు కదండి, వాళ్ళు తీసుకెళ్ళి వాడతారంటండి ఇవి, అవి బాగా పెరగడానికి అందరూ తీసుకెళ్ళిపోయారండి. అందుకని లాస్ట్లో ఉన్న చెక్క ఉంటే అది తెచ్చుకున్నాను అనమాట. అయినా పర్వాలేదు, దానిలో కొంచెం నల్లగా ఉన్నా కానీ మనకు కొంచెం ఆయిల్ కంటెంట్ దానిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఆ రెండు కలిపి ఎలాగా మనం వాడేదే కదా అని రెండు కలిపి నేను తెచ్చేసుకున్నానండి. అదొక కేజీ, ఇదొక కేజీ, కేజీ ఫార్టీ రూపీస్ చొప్పున నేను తీసుకున్నాను అనమాట దాన్ని. అంటే చాలా తక్కువ రేట్ అనే కదా మనకు ఒక కేజీ అంటే దాన్ని పొడి చేసుకుంటే బోల్డ్ అంత అవుతుందండి. ఇది మస్టర్డ్ కేక్, ఇదైతే ఆన్లైన్లోనే తీసుకున్నానండి. దీని రేట్ అయితే గుర్తులేదు కానండి, ఇది కొంచెం ఎక్కువే పడింది అనమాట. అది రెండు రెండు కేజీలు వచ్చిన రేటుకి ఇదైతే రాదండి మనకి అసలు. ఇదైతే నీమ్ కేక్ పౌడర్.
ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నదండి. అంటే ప్రస్తుతానికి చక్కగా ఈ ఆయిల్ వాళ్ళ దగ్గర మనకు దొరికి ఇవి దొరుకుతున్నాయి. వేరుశనగను నువ్వులు దొరుకుతున్నాయండి. కొన్ని కొంతమంది అయితే ఆవాలు కూడా ఆడు ఆవాలు అలాగే మీకు ఆముదం చెక్కలు కూడా ఈ మధ్య కొన్ని చోట్ల దొరుకుతున్నాయండి. అవి కూడా ట్రై చేయండి దొరికితే కనుక. ఇవన్నీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాల చెక్క, ఓ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వుల చెక్క, పల్లీల చెక్క, అలాగే వేపపిండి అండి. వేపపిండి కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా వేసాను. అలాగే బోన్ మీల్ అండి. బోన్ మీల్ కూడా మనకి ఒకవేళ మీకు ఇవన్నిటిలోనూ ఉండేది ప్రోటీన్, కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి బోన్ మీల్ వాడకపోయినా పర్వాలేదు. ఒకవేళ ఉంటే కనుక కలుపుకోండి. ఈ బోన్ మీల్ వాడిన వాళ్ళ కోసం ఈ చెక్కలు అద్భుతంగా పనిచేస్తాయి. నేను ఉంది కాబట్టి కలుపుతున్నాను, లేకపోతే దాన్ని వదిలేయండి. దాన్ని తీసేసి మిగతా చెక్కలన్నీ మీరు చక్కగా కలుపుకోండి. అన్నీ ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున వేసానండి. ఇవన్నీ వేసేసి ఒక ఇంచుమించు ఇది ఒక మూడు లీటర్లు అలా పడుతుందండి బకెట్ అయితే. దీనిలో ఒక రెండు లీటర్ల వరకు వాటర్ వేసానండి. వేసి ఒకసారి దీన్ని క్లాక్ వైజ్లో బాగా చెక్కతోటి కలుపుకోండి. బాగా చెక్కతోటి బాగా కలిపి పిండంతా కలిసేటట్టుగా కలిపి అలాగ రోజు మీరు ఒక మూడు నుంచి ఐదు రోజుల వరకు దీన్ని కలుపుకోవచ్చు. లేదా మూడో రోజునే మనం చక్కగా లిక్విడ్ అయితే ఇచ్చేయచ్చండి. నేను చెప్పాను కదా, నేను ఇచ్చే టెన్ డేస్ ఏంటంటే అప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి నేను మూడు రోజులు అలా ఉంచి నాలుగో రోజు వేసేసాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు చేసుకుంటే కనుక ఓ five five to seven days అలా బాగా కలుపుకుని బాగా ఫర్మెంట్ అయిన తర్వాత ఇచ్చుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. దీన్ని మూత పెట్టేయకుండా ఇలా క్లాత్ ఏదన్నా వేసి కడితే కనుక దానిలో గాలి అది కొంచెం బయట ఆడి మైక్రోబ్స్ అవి బాగా డెవలప్ అవుతాయి. దానిలో కొంచెం గ్యాసెస్ ఉంటాయి, అవన్నీ బయటకు రిలీజ్ అవి మైక్రోబ్స్ చక్కగా డెవలప్ అవుతాయి అన్నమాట. లేక కాకుండా మనం మూత పెట్టేసామంటే కనుక దానిలో గాలి ఆడక మీకు మైక్రోబ్స్ అయితే డెవలప్ అవ్వండి, అంటే అది ఫర్మెంటేషన్ బాగా జరగదన్నమాట. కాబట్టి చక్కగా అలా క్లాత్తో మూత కట్టి పక్కన పెట్టుకుని రోజు ఉదయం సాయంత్రం బాగా తిప్పండి దాన్ని. అలాగే మిగతా చెక్క అంతా నేను అలా ఉంచేయకుండా అండి మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. అంటే రాయితోటి కొంచెం దంచి తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్నాను. డైరెక్ట్గా చెక్కలు వేస్తే కనుక మిక్సీ పాడైపోతుంది కాబట్టి అలా వేయకుండా రాయితో కొంచెం ఎండ పెట్టుకున్నారనుకోండి త్వరగా ముక్కలు అవుతుంది కదా మనకి. ఎండబెట్టి రాయితోటి కొంచెం దంచుకుని తర్వాత మిక్సీలో వేసి ఈ చెక్కలన్నీ నేను ఇప్పుడు ముందు చూపించిన చెక్కలన్నీ చక్కగా పొడి చేసి పెట్టుకున్నానండి నేను. ఇవన్నిటిని చక్కగా కలిపేసి ఒక బాక్సుల్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకు వచ్చేది వర్షాకాలం కదా, వర్షాకాలం వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి లిక్విడ్ ఫామ్లో వేస్తే మనకి వర్షం పడ్డదనుకో అంత వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ టైంలో మనం ఇలా డ్రై ఫామ్లో వేసుకోవచ్చు. మనం చక్కగా ఒక గుప్పుడు గుప్పుడు అన్ని మొక్కలు మట్టితో లూజ్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, అద్భుతమైన రిజల్ట్ అండి. స్లోగా రిలీజ్ అవుతుంది, మొక్కలు సూపర్గా పెరుగుతాయి. ఆ తెగుళ్ళు అవి వచ్చే వాటిని వర్షాకాలం తెగుళ్ళు బాగా వస్తాయి కదా, అవన్నీ వాటిని తట్టుకుని శక్తి అయితే వస్తుందండి. వేపపిండి కూడా ఉంటుంది కాబట్టి ఆ పురుగులు ఇవన్నీ మట్టిలో వచ్చే బోళ్ళు పురుగులు, వేరుకుళ్ళు తెగులు ఇవన్నీ వచ్చేస్తాయి కదా వాటర్ ఎక్కువైపోయినాను, అవన్నీ తట్టుకునే శక్తి వస్తుందండి. అలాగే మనకి ఇది అన్ని ఫ్రూట్స్ దొరికే సీజన్ కాబట్టి నేరేడు పళ్ళు కానీ, సీతాఫలాలు కానీ, లక్ష్మణ ఫలాలు, రామఫలాలు ఇవన్నీ దొరుకుతున్నాయి కదా. మీరు ఆ గింజలు కూడా ఎండబెట్టి పొడి చేసుకుని స్టోర్ చేసుకుని ఇలా కూడా మీరు వాటర్లో నానబెట్టించుకోవచ్చు, లేకపోతే డ్రైగా కూడా ఇలా ఇచ్చుకోవచ్చండి. మనం వేస్ట్గా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా చేసుకోవచ్చు. లేదా ఆ సీడ్స్ అన్ని మనం తిన్న తర్వాత కలెక్ట్ చేసుకుని అవన్నీ తీసుకెళ్ళి వర్షాలు పడే టైం కాబట్టి చక్కగా ఖాళీ ప్లేస్ అలాంటి చోట్ల వేస్తే మొక్కలు కూడా బాగా వస్తాయండి. మన పర్యావరణానికి కూడా చాలా మంచిది. మనకి పర్యావరణం మంచిదైతే మనం కూడా హెల్తీగా ఉంటాం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఆ గింజలు వేస్ట్గా పడేయకుండా అలా దో ఎక్కడన్నా మొక్కలు ఖాళీ ప్లేస్లో చల్లండి, లేదా మొక్కలకైతే వాడుకోండి. చూసారు కదండి, ఇలాగా నేను ఒక త్రీ డేస్ అయితే ఫర్మెంటేషన్ చేశానండి. ఎండలు బాగా ఉన్న టైం అన్నమాట అది. అండ్ నెక్స్ట్ డే కొంచెం బెల్లం కూడా వేసానండి అందులోనూ, అది తీయలేదు నేను, వీడియో తీయడం మర్చిపోయాను. ఆ బెల్లం కూడా వేసుకొని మీరు కలుపుతున్నప్పుడు బెల్లం వేసేసుకోవచ్చండి. ఓ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం వేసేసుకుని మీరు చక్కగా బాగా కలిపేసేసుకుని, మీరు ఇందులో ఏదైనా ఫ్రూట్ ఫర్మెంటేషన్ చేసుకుంటాం కదా చౌహాన్ క్యూ మెథడ్లో, అటువంటివి ఏమైనా ఉన్నా కూడా కలుపుకోవచ్చు, చేసుకుని రెడీగా ఉన్నది కలుపుకోవచ్చు. లేదు అంటే బాగా మాగిపోయిన అరటి పళ్ళు కానీ మామిడి పళ్ళు కానీ ఇటువంటి ఏమైనా ఉన్నా కూడా ఈ టైంలో మీరు అదే ఆ ఫర్మెంటేషన్ చేసుకునే టైంలో కలుపుకుని కూడా చేసుకోవచ్చండి. నాకు ఆల్రెడీ రెడీగా ఉంది, అది కలుపుదామని నేను ఏ ఫ్రూట్ వేయలేదండి. కానీ ఇలా వా లిక్విడ్ ఇచ్చే టైంకి అది మర్చిపోయాను అనమాట, అది కలపడం. అందుకని చెప్పేసి కలపకుండా డైరెక్ట్గా వేసేస్తున్నాను. నేను వన్ is to fifteen రేషియోలో అయితే కలిపి మొక్కలకి మొక్క మొదట్లో ఇస్తున్నాను. స్ప్రే కూడా చేసుకోవచ్చండి. ఎందుకు ఇస్తున్నానంటే చెప్పాను కదా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ రేషియో ఇచ్చాను. మీరు ఇప్పుడు వర్షాలు పడే టైంలో కనుక, అంటే వర్షాలు పడి ఆగిన తర్వాత కొంచెం వర్షం ఆగినప్పుడు ఇచ్చుకుంటే కనుక టెన్ టెన్ రేషియోలో కూడా వన్ is to ten రేషియోలో కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. చూడండి చాలా బాగా ఫర్మెంటేషన్ జరిగిందండి. నేను ఇంటి దగ్గర బాగా కలిపేసి తీసుకొచ్చేటప్పుడు ఇంకా కదులుతుంది కదా మన బైక్ మీద తెచ్చేటప్పుడు, అలా కదలడం వల్ల మీకు అది తెలియట్లేదు కానండి, చాలా బాగా ఫర్మెంటేషన్ జరిగింది ఎండల వల్ల. ఈ చలికాలం కానీ వర్షాకాలం కానీ అయితే ఫైవ్ టు సెవెన్ డేస్ అలా మీరు ఫర్మెంటేషన్ చేసుకుని ఇచ్చుకోవచ్చండి. అంటే ఫర్మెంటేషన్ బాగా జరిగితేనే మనకి మైక్రోబ్స్ అవి డెవలప్ అయ్యి రిజల్ట్ బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి ఇన్నిసార్లు చెప్తున్నాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళకి బాగుంటుంది, ఎటువంటి ఎరువులు చేసుకునే వాళ్ళకి, బయట నుంచి తెచ్చుకునే వాళ్ళకి కూడా ఈ చెక్క గానుగల దగ్గర ఈజీగానే దొరుకుతున్నాయి కాబట్టి చెక్కలు మీకు ఎన్ని చెక్కలు దొరికితే అన్ని రకాలు మీరు వాడుకోవచ్చండి. చక్కగా మంచి లిక్విడ్, సూపర్ లిక్విడ్ అండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది నాకైతే. చక్క పూతంతా నిలిచి పిందులుగా మారాయండి. అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలోను. చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది. మొక్కలు కొంచెం నేనైతే వారానికి రెండు సార్లే వాటర్ ఇవ్వడం వల్ల కొంచెం డల్గానే ఉంటాయి కదా మా మొక్కలు. అలా కాకుండా ఇటువంటి లిక్విడ్ ఇవ్వడం వల్ల సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇది వర్షాకాలమే కాబట్టి మీరు చక్కగా డ్రైగా కూడా వేసేసుకోవచ్చు. ఏ లిక్విడ్ అయినా ఇచ్చేటప్పుడు వాటర్ చేయకుండా ముందు ఇలా మనం కుండీ అంతా స్ప్రెడ్ అయ్యేటంటే మొత్తం కుండీ అంతా మీరు వాటర్ పోసారంటే వేర్లు స్ప్రెడ్ అయి ఉంటాయి కదా, చక్కగా తీసుకుంటాయండి. అలా కాకుండా ఫుల్ వాటర్తో తడిచిపోయినట్లు ఇస్తే కనుక కిందకి వేస్ట్గా పోతుంది కాబట్టి అలా కాకుండా మీరు చక్కగా వాటర్ ఇవ్వకుండా ముందు రోజు వాటర్ ఇచ్చారనుకోండి, ఈరోజు ఈ లిక్విడ్ ఇచ్చుకున్నారనుకోండి, చూడండి నేను డ్రైగా ఉన్న మొక్కలకే ఇస్తున్నాను. అలా ఇచ్చుకుంటే తొందరగా మొక్కలు అబ్జర్వ్ చేసుకుని మీకు మంచి రిజల్ట్ అయితే వస్తాయండి. మీరు కావాలంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు. నేను అయితే మొక్క మొదట్లో ఇస్తున్నాను అన్నమాట. ముందు రోజే నేను వేప నూనె చేశానండి, అందుకని చెప్పేసి స్ప్రే చేయకుండా డైరెక్ట్గా ఇలా ఇస్తున్నాను. మీరు స్ప్రే కూడా చేసుకోవచ్చు అండి. వన్ is to fifteen రేషియోలో కలిపేసుకుని మీరు చక్కగా స్ప్రే కూడా చేసుకోవచ్చు. అన్ని మొక్కలకి ఇవ్వండి, ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఆకుకూరలకు తప్పించి అన్ని మొక్కలకి ఇవ్వండి. ఆకుకూరలకి ఎందుకంటే ఇందులో ఉన్న వాటి వల్ల మీకు ఈ బోన్ మీల్ ఇది కలిపాం కదండి, దీనివల్ల మీకు పూత వచ్చేస్తుంది అనమాట బోన్ మీల్ కలపడం వల్ల. అందుకని చెప్పి ఆకుకూరలకి ఇవ్వకుండా మిగతా అన్ని మొక్కలకి మీరు సూపర్గా ఇచ్చుకోవచ్చు అండి. అన్ని డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకైతే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అనమాట. ఈ లిక్విడ్ అయితే సూపర్గా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచే వాళ్ళు అలాంటి వాళ్ళు తప్పకుండా ఇవ్వండి, బాగుంటుంది అనమాట. మంచి పూత పిండి మీద ఉన్న మొక్కలకి ఇచ్చుకున్న సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇది సపోటా అండి, బాగా పూత మీద ఉందండి, అందుకని చెప్పేసి దీనికి కూడా బాగా ఇస్తున్నాను అన్నమాట నేను. మొక్క అంతా తడిచేటట్టుగా చక్కగా ఇచ్చుకున్నామంటే ఆ మట్టి అంతా తడిచేటట్టుగా బాగా అబ్జర్వ్ చేసుకుని అవి ఇప్పుడు మీరు పొద్దున ఇచ్చారనుకోండి, సాయంత్రం మామూలుగా వాటర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈలోపే అది పీల్ చేసుకుంటుంది కాబట్టి మీరు మామూలుగా వాటర్ చేసుకోవచ్చు అనమాట. ఎండ టైం బాగా ఎండ టైంలో కాకుండా కొంచెం ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ ఇచ్చుకోండి. మరి ఎండ టైంలో ఇస్తే కొంచెం ఆయిల్ కొంచెం వేడి ఉంటుంది కదా ఈ చెక్కల్లోనూ, మళ్ళీ మొక్కలు డలవచ్చు కాబట్టి మీరు ఉదయం వాటర్ చేసి సాయంత్రం చేసుకోండి. లేదు అంటే బాగా ఉదయం టైంలో చేసేసుకుని ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత వాటర్ చేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. జామ మొక్క అండి, దీనికి కూడా ఇస్తున్నాను. ఆల్రెడీ పూత వచ్చింది, పిండి వచ్చింది, రాలిపోయింది అనమాట. అది అంటే ఒక తెగుల్లా వచ్చింది చూపించాను కదా, దానివల్ల పిండి రాలిపోయింది. దీనికి కూడా ఇస్తున్నానండి. మా మన వేపపిండి కూడా కలపడం వల్ల మట్టిలో కూడా ఎటువంటి తెగుళ్ళు లేకుండా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మైక్రోబ్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. బెల్లం వేసాం కదా, ఎర్త్వామ్స్ కూడా మంచిది, అవి కూడా డెవలప్ అవుతాయి. మీకు మట్టి కూడా గుల్లగా ఉంటుందండి, మట్టి మరీ టైట్ అయిపోకుండా గుల్లగా ఉంటుంది. ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. చూసారు కదా, మనకి మునక్కాళ్ళు కూడా స్టార్ట్ అయ్యాయండి. పూత నిలిచింది చక్కగాను.